Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం సగ్గుబియ్యంతో కిచిడి ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక కప్పు సన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. మేము వీటిని సాబుదానా అని అంటాము. వీటిని ఒకసారి వాష్ చేసుకోవాలండి, కొంచెం వాటర్ వేసుకొని. తర్వాత ఒక గ్లాస్ వాటర్, చిన్న టీ గ్లాస్ వాటర్ ఇన్ వేసుకోవాలి. చూడండి, కొన్ని వాటర్ ఉంటే చాలు. ఇలా వచ్చిన తర్వాత దీంటి దీనిపైన ప్లేట్ పెట్టేసి ఒక వన్ అవర్ వరకు పక్కకు ఉంచేసుకోవాలండి. చూడండి, వన్ అవర్ తర్వాత ఎలా వచ్చిందో. ఇలా పొడి పొడిగా ఉండాలి అండి. ఇలా పొడిగా ఉండడం వల్ల మనకి అడుగంటకుండా మంచి కిచిడి అనేది తయారవుతుంది. ఇలా పొడిగా వచ్చే వర వచ్చేలాగా చూసుకోవాలి. దీంట్లోకి నేను పల్లీల పొడి తయారు చేసుకుంటున్నాను. ఇలా పల్లీలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది మిక్సీకి వేసుకోవాలండి. హాఫ్ కప్పు చాలండి. ఒక కప్పు సాబుదానా తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు చాలు మనకి. దీనికోసము నాలుగు పచ్చిమిర్చి, పల్లీల పొడి, ఆలుని తీసుకున్నాను. తర్వాత పల్లీల పొడిని ఈ సాబుదానాలోకి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం ఒక చిన్న బాండీలోకి ఆయిల్ వేసుకోవాలి. పల్లీల పొడి ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుంది. నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇలా వేసుకు వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇలా వేసుకున్నాను. పొటాటోస్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా వేగనివ్వాలి. చిటపటలాడుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న పొటాటో ముక్కలని ఇలా వేసుకోవాలండి. పొటాటో వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు ఇది తింటే మంచిది అని అనుకుంటారు. మేమైతే ఉపవాసం ఉన్నప్పుడు ఇలాగే చేసుకుంటామండి. దీంట్లోకి నేను సైంధవ లవణం వేసుకున్నానండి. నేను శుక్రవారం ఒక పూట భోజనం చేస్తాను కాబట్టి ఇలా వేసుకున్నాను. మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సైంధవ లవణం వేసుకున్నాను నేను దీంట్లోకి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది.
తర్వాత దీంట్లోకి ఇందాక కలిపి పెట్టుకున్న సాబుదానాని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకుంటే మనకి ఇందులో ఉన్న పల్లీల పొడి ఉంటుంది కదా, అది కూడా ఆయిల్ రిలీజ్ అయ్యి ఇలా ఇలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచాలండి. సిమ్లోనే చేయాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఎంత బాగా అయ్యిందో. దీనిలోకి నేను పెరుగుతో తిన్నానండి. మేము పెరుగుతో తిన్నాము, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Please like, share and subscribe to my channel. Thank you.